చరిత్రలోకి వెళ్తాను. పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఈ మూడు సంవత్సరాలు మీకు తెలుసా? ఈ నాలుగేళ్ళు ఏం జరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం కానీ లేదా ఇప్పుడున్న ఆంధ్ర ప్రాంతం కానీ, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు ఇక్కడ కాపు కాస్ట్, కాపు అనేది it's an assortment of four groups. నాలుగు ఒక ఉపకులాలనండి, లేదా అదే లార్జర్ ఐడెంటిటీ ప్రధానమైన అస్తిత్వంలో భాగాలనండి. వీటి యొక్క యూనిటీ లేదా ఐక్యత అనేది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడులో విప్పారసాగింది. మీరు అడగొచ్చు ఎలాగా అని, ఆ మూడు సంవత్సరాలు ఎందుకు అని. ఎందుకంటే చాలా మంది కాపు మహాసభ అనగానే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సభ చెప్తారు, ఎనభై ఎనిమిది of which all of you are part of that, ఎనభై ఎనిమిది. కానీ మొట్టమొదటి కాపు మహాసభలు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగాయి. ఎనభై రెండులో రాజమండ్రిలో జరిగాయి. నేను ఆంధ్ర విశ్వవిద్యాలయ విద్యార్థిని, అక్కడే అధ్యాపక వృత్తి చేపట్టాను, అక్కడే చాలా కాలం పనిచేశాను. After that I left that university. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ లో సంగీతం వెంకటరెడ్డి గారు కాపు మహాసభలు నిర్వహిస్తే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి దాదాపు డెబ్బై ఐదు నుండి ఎనభై మంది విద్యార్థులు హాజరయ్యారు. నేను కాదు, నేను హాజరవ్వలేదు. So that was the first attempt to consolidate Kapus. అదే సమయంలో మిరియాల వెంకట్రావు గారు కొంతమంది ఆంధ్ర విశ్వవిద్యాలయ అధ్యాపకులతో కలిసి ఈ కులాన్ని మొబిలైజ్ చేయడంలో ఆంధ్ర యూనివర్సిటీలో టీచర్స్ ఎంతమంది ఉన్నారు అని ఆయన డేటా కలెక్ట్ చేసేవారు. దీనిలో రెండు పేర్లు ముఖ్యంగా చెప్పాలి. ఒకటి Bandaru Vasudevarao, unfortunately is no more with us. Gangisetty Paddayya గారు ఏపీపీఎస్సీ మెంబర్ కూడా చేశారు, ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్. వీళ్ళిద్దరూ రీసెర్చ్ స్కాలర్స్ గా మిరియాల వెంకట్రావు గారికి కుడి ఎడమ కమాండర్స్ గా ఉండేవారు. వీరు వీరు కాకుండా వెంకటరత్నం అనే ప్రొఫెసర్. అయితే ఈ కాపు చైతన్యానికి యువతలో కానీ చెప్పుకోవాలంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం కేంద్ర బిందువుగా ఉండేది. And Miriyala Venkatrao was a great sensitizer, mobilizer and organizer. ముందు చైతన్యపరచడం, తర్వాత సమీకరించడం, తర్వాత నిర్వహణ బాధ్యత వహించటం, ఈ మూడు ఆయన చేసేవారు. అయితే ఈ మనందరం సామాజిక న్యాయం అనగానే దయచేసి సభికులందరూ, సభికులకు కూడా ఒక ప్రశ్న సార్, సభికులకు కూడా ఒక ప్రశ్న సార్, ఎక్స్క్యూజ్ మీ, సభికులకు కూడా ఒక చిన్న ప్రశ్న సార్. పెద్ద ఆయన ఉన్నారు, ఆయన మించిన రాష్ట్ర నాయకుడు ఎవరు లేరు. ఆంధ్ర యూనివర్సిటీ వస్తే ముందు రాజశేఖర రెడ్డి గారి కన్నా ఆయన దగ్గరికి ఎక్కువ జనాలు వెళ్ళేవారు. రాష్ట్ర దగ్గర జాన్, నేను అందరూ. అయితే ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, సామాజిక న్యాయం అనగానే ఎవరి పేరు గుర్తొస్తుందండి? కాదు, జాతీయ స్థాయిలో నేను చెప్తాను, వస్తాను. ఎవరి పేరు ఉంది సామాజిక న్యాయం అంటే? అంబేద్కర్ అంటారు కదా, సహజంగా పెరియార్ అంటారు కదా. సరే, వివిధ ప్రాంతాల్లో చాలా మంది నాయకులు ఉన్నారు. కానీ మిరియాల వెంకట్రావు గారు he belong neither to the tradition of Ambedkar nor Periyar. Miriyala Venkatrao belong to the tradition of Ram Manohar Lohia. ఒక సోషలిస్ట్ నాయకుడు, ఉద్యమకారుడు, జాతీయ స్థాయి నాయకుడు ఎవరైనా కాపు అనే పదాన్ని ఉచ్చరించారు అంటే అది రామ్ మనోహర్ లోహియా, సోషలిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన అన్నాడు, ఈ రాష్ట్రంలో రెండు కులాల, అప్పుడు పెత్తనం అంటే ఇంకా కమ్మాస్ ఇంకా రాలేదు రంగంలో, బ్రాహ్మణులే ఉన్నారు. మొదటి ముఖ్యమంత్రి రెడ్డి అయ్యాడు. ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర కలిసిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి రెడ్డి గారు, బూర్గుల రామకృష్ణారావు, తర్వాత రెడ్డి గారు అయ్యారు కదా, ఆయన వచ్చే పేరు నీలం సంజీవ రెడ్డి గారు. అప్పుడు రామ్ మనోహర్ లోహియా అన్నాడు, ఈ రాష్ట్రంలో రెడ్లు కూడా కాపు అనే దాంట్లో చలామణిస్తున్నారు. No doubt dynamic caste, upper Shudra caste అంటే శూద్రులో అప్పర్ కాస్ట్ రెడ్డి, కమ్మ, ఈవెన్ కాపు, లింగాయత్, ఒక్కలిగ. కానీ కాపులు అనేవారు మిగతా ఇంకొక రెండు కులాల పేర్లు కూడా ప్రస్తావించాడు. అని కలిస్తే రాజ్యాధికారం వాళ్ళదే అని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రామ్ మనోహర్ లోహియా అన్నారు. మిరియాల వెంకట్రావు గారు మొట్టమొదటి he started his career as a socialist, socialist party, ప్రజా సోషలిస్ట్ పార్టీ. అంటే ఎందుకు చెప్తున్నానంటే రామ్ మనోహర్ లోహియా గురించి మనకు తెలియదు, అంబేద్కర్ అంటారు. అయితే ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండుకి మళ్ళీ వెళ్తే అప్పుడు నాలుగు సంఘటనలు, ఎనభై మూడు, ఎనభై నాలుగు వంగవీటి మోహన్ రంగారావు ఆవిర్భావం నాయకుడుగా, చిరంజీవి గారు తిరుగులేని నటుడుగా ఆయన ఆవిర్భావం, కేంద్రంలో నెంబర్ టూగా శివశంకర్ గారి ఎదుగుదల, అలాగే ఎనభై ఐదు ఎనభై ఆరు నుంచి ముద్రగడ పద్మనాభం గారు ఒకలాంటి తిరుగుబాటు, ఇవన్నీ కలిపి కులంలో చైతన్యాన్ని తెచ్చాయి. దానిని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు at lower level, at different level, it is Miriyala Venkatrao గారు. సో మిరియాల వెంకట్రావు గారిని గురించి చెప్పాలంటే ఎనభై మూడులో రాజశేఖర రెడ్డి గారి మీటింగ్ అవుతుంది ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, కరెంటు పోయింది, ఈయన మాట్లాడుతున్నారు miriyala venkatrao గారు, ఈయన వాయిస్ వినబడుతుంది. కరెంటు పోయినా మైక్ లేకపోయినా ఈయన వాయిస్ వినబడుతుంది. అంత బిగ్గరగా మాట్లాడే miriyala venkatrao గారు. ఎస్, miriyala venkatrao గారి గుణగణాలను నేను వర్ణించక్కర్లేదు. వ్యక్తిగతంగా నన్ను చాలా ప్రేమించేవారు ఆయన. ఆయనైతే చాలాసార్లు ఏమన్నారంటే, నిన్ను ఎలా చేయాలి, నిన్ను ఎలా చేస్తే మిగతా ప్రొఫెసర్లు కోపం వస్తుంది అనేవారు. అది అయితే నన్ను ప్రారంభ ఉపన్యాసానికి పిలిచారు. నేను వెస్ట్ బెంగాల్లో మూడు ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని I came all the way. Anyway, I'm very happy to be associated with this event. ఇంతమంది పెద్దలున్న పెద్దల సమక్షంలో మాట్లాడడం అనేది సువర్ణ అవకాశం. సో ఈ మాత్రం చెప్పి, అంటే సామాజిక యవనికపై miriyala venkatrao గారిని ఎక్కడ లొకేట్ చేస్తాము అంటే అక్కడ లొకేట్ చేయాలి మనం. ఇది నేను చెప్పి నా ఉపన్యాసాలు ముగించుకున్నాను. ఈ ఈ అవకాశం నాకు ఇచ్చిన కటారప్పారావు గారు, రత్నం గారు, ముఖ్యంగా మన ఏడు మా యాంకర్ ఆయన న్యూటన్ అంటాను నేను, కాపు న్యూటన్ అని, చిల్లగడ్డ శ్రీకాంత్, ఆ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి నమస్కారాలు.